అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
మకర రాశివారు ఈ రోజు ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహంతో ప్రారంభిస్తారు. నిద్రలేచి కిటికీ తలుపు తీయగానే గాలి చల్లగా తాకుతుంది. ఆ గాలి మీ హృదయాన్ని ప్రశాంతంగా చేస్తుంది. ఈ ప్రశాంతత మీ రోజంతా మిమ్మల్ని వెంటాడుతుంది. చదువుకుంటున్న వారికి ఇది మంచి సూచన. మీరు ఎంత కష్టపడ్డారో ఆ కృషి ఫలితాలు ఒక్కో అడుగులో ఒక్కో విజయంగా మీ ముందుకొస్తాయి. ఉదయం పుస్తకం తెరిచినప్పుడల్లా కొత్తగా నేర్చుకోవాలని, మరింత లోతుగా తెలుసుకోవాలని ఒక మనస్ఫూర్తి కలుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు నమ్మకంతో ముందుకు సాగితే విజయాలు ఒక్కొక్కటిగా వారి ముందుకొస్తాయి. గురువుల మాటలు ఈ రోజు మీకు మార్గదర్శక దీపంలా పనిచేస్తాయి. ఆర్థికపరంగా ఈ రోజు మకర రాశి వారికి కొంత ప్రత్యేకమైన అవకాశం లభిస్తుంది. గతంలో ఆగిపోయిన డబ్బు తిరిగి మీ చేతిలో పడవచ్చు. అప్పులు తీర్చాలనే ఆలోచనతో మీరు కొంత వెనకడుగు వేసిన విషయాలు కూడా ఒకదాని తరువాత ఒకటి సర్దుబాటు అవుతాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన కలిగిన వారికి ఒక పునాది ఏర్పడుతుంది. అయితే అతి ఉత్సాహంలో పెద్ద పెట్టుబడులు పెట్టరాదు. కొంత సమయాన్ని తీసుకుని నిశితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ ఆర్థిక స్థిరత్వం కుటుంబంలో శాంతిని తీసుకువస్తుంది. కుటుంబంలో ఈ రోజు స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దవారు ఒక మంచి మాటతో మీ హృదయాన్ని తాకే సలహాతో ముందుకు వస్తారు. ఆ సలహా మీ రోజువారీ జీవితానికి వెలుగునిస్తుంది. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి సంభాషణతో తొలగిపోతాయి. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకుని సహకరిస్తారు. పిల్లలతో గడిపే సమయం మీకు సంతోషాన్ని ఇస్తాయి. వారిలో మీరు మీ చిన్ననాటి ప్రతిబింబాన్ని చూస్తారు. స్నేహితులతో ఈ రోజు మీ సంబంధం బలపడుతుంది. చాలా రోజుల తరువాత కలుసుకున్న స్నేహితుడు ఒక పాత జ్ఞాపకాన్ని మళ్లీ మీ ముందుకు తెస్తాడు. ఆ జ్ఞాపకాలు మీ హృదయంలో ఆనందాన్ని నింపుతాయి. ఏదైనా కార్యక్రమం లేదా సమావేశం కారణంగా స్నేహితులతో కలిసే అవకాశం ఉంటుంది. ఒకరికి ఒకరు సహాయం చేసే సందర్భాలు కూడా ఏర్పడతాయి. దాంపత్యంలో ఈ రోజు మిమ్మల్ని ఒక మధురమైన క్షణం ఎదుర్కోనుంది. మీ జీవిత భాగస్వామితో మీరు పంచుకునే సంభాషణలు కొత్త అర్థాన్ని సంతరించుకుంటాయి. ఒక చిన్న బహుమతి, ఒక చిన్న మమకారం లేదా ఒక మధురమైన మాట ఈ సంబంధాన్ని మరింత బలపరుస్తాయి. గతంలో ఉన్న అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఈ రోజు కొంత జాగ్రత్త అవసరం. చలి, దగ్గు, అలసట వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలు పెద్దవిగా మారవు. ఆహారంలో సమతుల్యత, తగినంత విశ్రాంతి మరియు వ్యాయామం మీ ఆరోగ్యాన్ని కాపాడతాయి.
ఈ రోజు మీకు మానసిక ప్రశాంతత కూడా చాలా అవసరం. అధికారులతో సంబంధంలో ఈ రోజు మీరు ఒక మంచి స్థితిలో ఉంటారు. మీ పనిని వారు గుర్తించి మీ కృషిని ప్రశంసించే అవకాశం ఉంది. కానీ కొంత కఠినమైన ఆదేశాలు కూడా రావచ్చు. వాటిని సహనంతో స్వీకరిస్తే భవిష్యత్తులో మరింత విశ్వాసాన్ని సంపాదించవచ్చు. ఈ ఆర్థిక స్థిరత్వం కుటుంబంలో శాంతిని తీసుకువస్తుంది. కుటుంబంలో ఈ రోజు స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దవారు ఒక మంచి మాటతో మీ హృదయాన్ని తాకే సలహాతో ముందుకు వస్తారు. ఆ సలహా మీ రోజువారీ జీవితానికి వెలుగునిస్తుంది. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి సంభాషణతో తొలగిపోతాయి. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకుని సహకరిస్తారు. పిల్లలతో గడిపే సమయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. వారిలో మీరు మీ చిన్ననాటి ప్రతిబింబాన్ని చూస్తారు. స్నేహితులతో ఈ రోజు మీ సంబంధం బలపడుతుంది. చాలా రోజుల తరువాత కలుసుకున్న స్నేహితుడు ఒక పాత జ్ఞాపకాన్ని మళ్లీ మీ ముందుకు తెస్తాడు. ఆ జ్ఞాపకాలు మీ హృదయంలో ఆనందాన్ని నింపుతాయి. ఏదైనా కార్యక్రమం లేదా సమావేశం కారణంగా స్నేహితులతో కలిసే అవకాశం ఉంటుంది. ఒకరికి ఒకరు సహాయం చేసే సందర్భాలు కూడా ఏర్పడతాయి. దాంపత్యంలో ఈ రోజు మిమ్మల్ని ఒక మధురమైన క్షణం ఎదుర్కోనుంది. మీ జీవిత భాగస్వామితో మీరు పంచుకునే సంభాషణలు కొత్త అర్థాన్ని సంతరించుకుంటాయి. ఒక చిన్న బహుమతి, ఒక చిన్న మమకారం లేదా ఒక మధురమైన మాట ఈ సంబంధాన్ని మరింత బలపరుస్తాయి. గతంలో ఉన్న అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఈ రోజు కొంత జాగ్రత్త అవసరం. చలి, దగ్గు, అలసట వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలు పెద్దవిగా మారవు. ఆహారంలో సమతుల్యత, తగినంత విశ్రాంతి మరియు వ్యాయామం మీ ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ రోజు మీకు మానసిక ప్రశాంతత కూడా చాలా అవసరం. అధికారులతో సంబంధంలో ఈ రోజు మీరు ఒక మంచి స్థితిలో ఉంటారు. మీ పనిని వారు గుర్తించి మీ కృషిని ప్రశంసించే అవకాశం ఉంది. కానీ కొంత కఠినమైన ఆదేశాలు కూడా రావచ్చు. వాటిని సహనంతో స్వీకరిస్తే భవిష్యత్తులో మరింత విశ్వాసాన్ని సంపాదించవచ్చు. ఆధ్యాత్మిక విషయాలపై ఈ రోజు మీరు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఒక మంత్రం జపించడం, ఒక పూజలో పాల్గొనడం లేదా దేవాలయ దర్శనం చెయ్యడం మీ మనసుకు ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. ఈ ఆధ్యాత్మిక అనుభూతి మీలోని ఆందోళనలను తగ్గిస్తుంది. ఆనందం ఈ రోజు మీ ఇంటి ప్రతి మూలలోనూ కనిపిస్తుంది. ఒక చిన్న విజయం, ఒక పంచుకున్న నవ్వు, ఒక మధురమైన జ్ఞాపకం మీ హృదయాన్ని నింపుతాయి. ఆఫీసులో కూడా సహచరులు మీ పనిని మెచ్చుకుంటారు. కార్యక్రమాల పరంగా ఈ రోజు కొంత బిజీగా గడుస్తుంది. ఒక వేడుకలో పాల్గొనడం లేదా కుటుంబ సమావేశంలో ముఖ్య పాత్ర పోషించడం జరుగుతుంది. మీ హాజరుతో ఆ వాతావరణం మరింత ఉత్సాహంగా మారుతుంది. క్రీడారంగంలో ఉన్నవారికి ఇది అనుకూలమైన రోజు. శక్తి, ఉత్సాహంతో మీరు గెలుపు దిశగా పయనిస్తారు. శారీరక చలనం మీలో ఒక కొత్త నమ్మకాన్ని నింపుతుంది. అయితే ఈ రోజు కొన్ని గొడవలు రావచ్చు, కానీ అవి పెద్దవిగా మారవు. సహనంతో, మృదువైన మాటలతో పరిష్కరించవచ్చు. ముఖ్యంగా
స్నేహితులు లేదా సహచరులతో తేలికపాటి విభేదాలు వస్తే వాటిని వదిలివేయడం మంచిది. జాగ్రత్త విషయానికి వస్తే అజాగ్రత్తగా వాహనం నడపరాదు. ఒక చిన్న తప్పు పెద్ద సమస్యగా మారవచ్చు. అనవసరంగా కోపం చూపకూడదు. ఆ కోపం మీ సంబంధాలపై ప్రభావం చూపుతుంది. తప్పులు జరగకుండా చూసుకోవడం ఈ రోజు మీ ప్రధాన బాధ్యత. మీరు చేసే ప్రతి నిర్ణయం ముందు ఒకసారి ఆలోచించండి. ధైర్యం మీకు ఒక ఆయుధమవుతుంది. ఈ రోజు మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు మీ ధైర్యం వలన సులభమవుతుంది. నమ్మకం మీలోని బలాన్ని మరింత పెంచుతుంది. సామాజిక గౌరవం ఈ రోజు పెరుగుతుంది. మీరు చేసే చిన్న సహాయం మీ పేరు సమాజంలో ప్రతిష్టను పెంచుతుంది. అదృష్ట సంఖ్య వచ్చేసి 8. ఈ రోజు మీకు ప్రత్యేక ఫలితాన్ని ఇస్తుంది. అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. ఇది మీకు శాంతిని, శుభాన్ని అందిస్తుంది. మొత్తంగా ఈ రోజు makara rasi వారికి అనుకూలమైన రోజు. విద్యలో పురోగతి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబంలో శాంతి, స్నేహితుల సహాయం, దాంపత్యంలో మాధుర్యం, ఆరోగ్యంలో జాగ్రత్త, అధికారుల అనుకూలత, ఆధ్యాత్మిక శాంతి ఇవన్నీ కలిసి మీ రోజు విజయవంతంగా మారుస్తాయి. కొన్ని చిన్న సవాళ్లు వచ్చినా మీ ధైర్యం, నమ్మకం, జాగ్రత్త వాటిని సులభంగా అధిగమించేలా చేస్తాయి. రోజు చివరికి మీరు తృప్తిగా, ఆనందంగా, ఆశతో ముందుకు సాగుతారు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.